Hello friends, welcome to Aakarsha Entertainments. ఈనాటి మన ఎపిసోడ్లో మనం వినబోతున్నాం super duper romantic story written by Yandamuri Virendranath garu and that is వెన్నెల్లో ఆడపిల్ల. సో లాస్ట్ ఎపిసోడ్లో ఏమైంది అంటే, వెన్నెల్లో ఆడపిల్లకి ఫస్ట్ టైం లవ్ లెటర్ రాస్తాడు మన హీరో రేవంత్. సో అలా చాలా పేపర్స్ రాసి రాసి డస్ట్బిన్లో పడేసిన తర్వాత ఒక పేపర్ మీద ఏదో చిన్నగా అలా రాసి తనకి ఫోన్ చేసి చెప్పగానే ఆ అమ్మాయి ఫలానా చోట పెట్టండి, నేను వచ్చి తీసుకుంటాను, నేనే వచ్చి తీసుకుంటాను అని చెప్పేస్తుంది. అక్కడికి వెళ్ళి చాటుగా ఆ అమ్మాయిని చూద్దామని పాపం ఎంతో ప్రయత్నాలు చేస్తాడు, కానీ ఇక్కడ కూడా ఫెయిల్ అయిపోతాడు మన హీరో. ఏమవుతుంది అంటే ఆ అమ్మాయి డైరెక్ట్గా వచ్చి తన ఆఫీస్కి వచ్చి తన క్యాబిన్లోనే కూర్చొని చాలాసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి అక్కడున్న డస్ట్బిన్లో అతను అంతకుముందు ఎంతో ట్రయల్స్ వేసి రాసుకున్న ఆ లవ్ లెటర్ పేపర్స్ అన్ని తీసుకుని వెళ్ళిపోతుంది. తీరా వచ్చి చూసిన తర్వాత ఆఫీస్ బాయ్ ఏం చెప్తాడంటే, మీ మరదలు వచ్చేసి చాలాసేపు వెయిట్ చేసి మీకోసం చూసి వెళ్ళిపోయింది అని చెప్తాడు. అప్పుడు అరే ఈసారి కూడా ఫెయిల్ అయిపోయానే అని చాలా బాధపడతాడు మన హీరో రేవంత్. అప్పుడు జేమ్స్ ఏం ఐడియా ఇస్తాడంటే, ఇలాంటి వాళ్ళని పట్టుకోవడానికి ఒక అతను ఉన్నాడు, అతనికి చెప్తే ఈ అమ్మాయిని ఇట్టే పట్టేస్తాడు అని చెప్పి చెప్తాడు. మరి అతనెవరు అంటే పండిత పిచ్చయ్య శాస్త్రి అని చెప్తాడు. ఆ తర్వాత ఏమైందో ఇప్పుడు ఈనాటి మన ఎపిసోడ్లో చూద్దాం. స్టోరీ పూర్తిగా వినండి. విన్న తర్వాత మీ కామెంట్స్ అండ్ మీ లైక్స్ అండ్ కామెంట్స్ ద్వారా నన్ను ఎంకరేజ్ చేయండి. మీ కామెంట్స్తోనే అసలు ఈ స్టోరీ మీకు నచ్చుతుందా లేదా, ఎలా వెళ్తుంది, నేనెలా చెప్తాను, ఇవన్నీ నాకు తెలిసిపోతాయి. కాస్త ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా దయచేసి నా ఛానల్ని వినకండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు హెల్ప్ చేయండి, ఓకేనా? అండ్ now let's start వెన్నెల్లో ఆడపిల్ల. నమస్కారం, మేము లోపలికి ప్రవేశించవచ్చునా? పని చేసుకుంటున్న రేవంత్ తలెత్తి చూశాడు. తలుపు దగ్గర వ్యక్తి నుదుటి మీద బొట్టుతో, నెత్తిమీద చిరు పిలకతో, చేతిలో సంచితో నిలబడి ఉన్నాడు. ఆఫీస్కిలా జ్యోతిష్కులు వచ్చి ఎవరికెప్పుడు ప్రమోషన్లు వస్తాయో చెప్పటం అలవాటే. కొంతమంది చిలకల్ని కూడా తెస్తూ ఉంటారు. ఎవరు మీరు అని అడిగాడు. మమ్ముల పండిత పిచ్చయ్య శాస్త్రుల వారు అందరూ. రేవంత్ అదిరిపడి ఆ వ్యక్తి వైపు చూశాడు. జేమ్స్ చెప్పినట్టు ఇతడు ఎలక్ట్రానిక్ గ్రాడ్యుయేట్, కంప్యూటర్ టెక్నాలజిస్ట్ కాడేమో అన్న అనుమానం వచ్చింది. మీరు అన్నాడు సందిగ్ధంగా. నేను రుణ విద్యుద్దాంక గణశాస్త్ర పట్టభద్ర సాంకేతిక నిపుణుడను, జేమ్స్ నామధేయుడు పంపగా వచ్చి తిని. అంటే ఎలక్ట్రానిక్ టెక్నాలజీయా అని అనుమానంగా అడిగాడు రేవంత్. ఆంగ్లంలో చెప్పవలనన్నా అంతియే, కాని మా తండ్రి వేదవేద పారంగతుడు, మా తండ్రిగారి తండ్రి పండిత పురుషోత్తముడు. అటువంటి శ్రోతీయ వంశంలో పుట్టిన నేను ఈనాడు ఏదో ఈ ఆంగ్ల భాషను అభ్యసించిన కారణంగా సాంప్రదాయంను వదులుకోలేను. అందుకే నా ఈ వేషధారణ, భాషా ఉచ్చారణ, దీన్ని చూసి మీరు బెదరకుండా నా మేధా సంపత్తిని సంశయించక మీ కష్టమును చెప్పుడు. ఒక బాలికను నేను ప్రేమించి తిని.
ఆమె మెదడు ఒక అణుగణాంక పెట్టే. ఆమె ఇంటి శబ్దగ్రహణ యంత్ర సంఖ్యను కనుగొనవలెను అన్నాడు రేవంత్. ఇంతలో ఫోన్ మోగింది. రేవంత్ కన్నా ముందే అతడు ఎత్తుకున్నాడు ఫోన్ని. అవును బాలిక, ఇది రేవంతుని శబ్దగ్రహణ యంత్రమే. అతనిక్కడే ఉన్నాడు. కాని అతడి తరపున నేను కొన్ని ప్రశ్నలు అడుగుదును, సంశయింపక జవాబు ఇమ్ము. ఆ అమ్మాయి ఏం మాట్లాడుతుందా అని రేవంత్ ఊపిరి బిగపట్టి చూస్తున్నాడు. వాళ్ళిద్దరి మధ్య కొంత సంభాషణ జరిగింది. తనెవరో ఆమెకి చెప్పాడు పిచ్చయ్య శాస్త్రి. ఇప్పుడు నా అపూర్వ మేధా సంపత్తిని వినియోగించి నీ అంకెను కనుగొనేదను. ఈ ప్రశ్నలు చాలా తెలివైనవి, జాగ్రత్తగా సమాధానాలు ఇవ్వవలను సుమా. ఇచ్చేదను ఇచ్చేదను, అడుగుడు. రుణ విద్యుద్దాంక గణ విజ్ఞాన శిరోమణి అన్నదా అమ్మాయి అవతల నుంచి. చూపుడు వేలుతో నీ యంత్రము తిప్పునప్పుడు మొదటి అంకె తిప్పుటకు పట్టు కాలము కంటే రెండో అంకె తిప్పుటకు పట్టు కాలము ఎన్ని రెట్లు ఎక్కువ? 2 రెట్లు ఎక్కువ. అనగా నీ ఉద్దేశము మొదటి అంకె ఒకటైనా రెండో అంకె రెండగునా? మీరు పప్పులో కాలు వేశారనుటకు విచారించుచున్నాను. ఒకటి పక్కనే రెండు ఉండును. చివరి వరకు తిప్పుటకు పట్టు కాలము రెంటికి దాదాపు ఒకటే, చాలా కొద్ది తేడాయే ఉండును. 2 రెట్లు ఉండదు. పిచ్చయ్య శాస్త్రి గతుక్కుమని, అపూర్వ మేధా సంపత్తి ఉన్న మాలాంటి మేధావులు ఇటువంటి చిన్న విషయమును మర్చిపోవుటలో చిత్రమేమీ లేదు అంటూ సర్దుకున్నాడు. పండిత శాస్త్రి కాగితం కలం తీసుకున్నాడు. ఆమె చెప్పింది, tan theta by root of 1 plus tan square theta. Pichaiah Sastry కంగారుగా మరొకసారి చెప్పుడు అన్నాడు. ఆమె చెప్పింది. ఆమె చెప్పింది చెప్పి టీటా ఎలా కనుక్కోవాలో వివరించింది. పిచ్చయ్య శాస్త్రి ఆమెతో మాట్లాడటం పూర్తి చేసి ఫోన్ పెట్టేసి రేవంత్ వైపు తిరిగి, తెలిసినది తెలిసినది అన్నాడు. రేవంత్ విసుగ్గా, ఏమి తెలిసినది ఏమి తెలిసినది అన్నాడు. ప్రేమికుడా, ఈ బాలిక ఫోన్ సంఖ్య తెలుసుకోవాలనన్న నువ్వు మన పెద్ద బజారు నాలుగుదారుల కూడలి వద్దనున్న నెహ్రూ బొమ్మ దగ్గరికి పోవలను. పోయి ఏం చెయ్యవలను? పావురమ్మును ఎగరవేయు నెహ్రూగారి కుడిచెయ్యి ఆయన శరీరమునకు ఎంత కోణములో ఉన్నదో కనుగొనవలను. ఏడ్చినట్టున్నది. అలనాడు రాజకుమారులు ప్రేమకై సమస్త సముద్రములు దాటినారు. నీవీమాత్రమూ చెయ్యలేవా? రేవంత్ ఆలోచనలో పడ్డాడు. జేమ్స్ ప్రోత్సహిస్తున్నట్టు చూశాడు. రేవంత్ కొద్దిగా తటపటాయించి సరే అన్నాడు. ఆ రాత్రి 11ంటికి అతడు జేమ్స్ నల్లబట్టలు వేసుకుని నెహ్రూ విగ్రహం దగ్గరకు చేరుకున్నారు. అనుకున్నంత సులభం కాలేదు పని. టేబులు పట్టుకుని కొలుస్తుంటే బీటు కానిస్టేబుల్ పట్టుకున్నాడు. తాను అరేబియా దేశస్థులము కామని, శిల్పాలని స్మగ్లింగ్ చేసేవాళ్లము అసలే కామని ఎంత చెప్పినా వినలేదు. సర్వే డిపార్ట్మెంట్ వాళ్లమని చెప్పారు. కాని అర్ధరాత్రి ఆ డిపార్ట్మెంట్ వాళ్లు ఎందుకు పనిచేస్తారని ఎదురు ప్రశ్న వేశాడు పోలీసు.
కొద్దిగా తెలివితేటలున్నవాడిలా కనపడ్డాడు అతడు. పొరపాటున పోలీస్ డిపార్ట్మెంట్లోకి వచ్చినట్టున్నాడు. అతడికి 10 రూపాయలిచ్చి తప్పించుకునేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది ఇద్దరికి. చివరికి ఆ కోణం ఎంతో కనుక్కొని ఆ రాత్రికి రాత్రి పిచ్చయ్య శాస్త్రి గారింటికి బయలుదేరారు. రాత్రంతా నిద్రలేనట్టు ఆయన కళ్ళు ఎర్రగా ఉన్నాయి. చుట్టూ కాగితాలు చెల్లా చెదురుగా పడున్నాయి. వాటి నిండా లెక్కలు వేసున్నాయి. వైర్లు, క్యాలిక్యులేటర్లు, ఎలక్ట్రానిక్ ఇన్స్ట్రుమెంట్లు చుట్టూ ఉన్నాయి. నిన్న ఆ అమ్మాయి చెప్పిన దానిమీద ఈయన ఇన్ని లెక్కలు వేసి ఉంటాడని అనుకున్నాడు రేవంత్. నెహ్రూ గారి చెయ్యి 88 డిగ్రీలతో పైకి లేచి ఉంది. దీన్ని బట్టి ఏం తెలియచున్నది అని అడిగాడు రేవంత్. పిచ్చయ్య శాస్త్రి కాగితం మీద వేశాడు. Tan theta by root of 1 plus tan square theta. చిన్న లెక్కని అంత గందరగోళంగా వేసినందుకు అతణ్ణి మనసులో అభినందించాడు రేవంత్. ఆ తరువాత దానికి కొన్ని తీసేశాడు, నెంబర్లు కలిపాడు, కొన్ని కొన్నింటిని క్యాలిక్యులేటర్తో గుణించాడు. కొంచెంసేపు మాంత్రికుల్లా ఆలోచించాడు. తరువాత కళ్ళు తెరిచి తెలిసింది అన్నాడు. ఏం తెలిసింది? రేవంతుని ప్రియురాలు టెలిఫోన్ నంబర్. స్నేహితులిద్దరూ ఉద్వేగంతో ఒక్కసారిగా ఎంత అని అడిగారు. రేవంత్ చేతులైతే టెన్షన్తో వనకసాగాయి. బాలకుడా, నీ ప్రియురాలి ఫోన్ నంబర్ 76346. ఒక్కసారిగా గాలి తీసేసినట్టు రేవంత్ వెనక్కి వాలి it's non sensical అన్నాడు. పిచ్చయ్య శాస్త్రి కోపంగా ఇది తప్పుటకు వీలేలేదు అన్నాడు. మీరెక్కడో పొరపాటు పడ్డారు. మూర్ఖుడా, మా మేధా సంపత్తి, నా క్యాల్కులేటర్ల సాంకేతిక నిపుణత, నా విజ్ఞానము, ఎలక్ట్రానిక్స్ ప్రపంచంలో సైంటిస్టులు సాధించిన పరిజ్ఞానము, వీటినే పరిహసించుచుంటివా? రేవంత్ నమ్రతగా అన్నాడు. వాటి సంగతి నాకు తెలీదు. ఈ నెంబర్ మాత్రం గన్ షాట్గా కాదు. ఈ నెంబరే ప్రపంచంలో మరే నెంబరైనా కావచ్చు గాని ఇది మాత్రం కాదు. అంత గన్ షాట్గా ఎలా చెప్పగలవు? ఎందుకంటే అది నా ఫోన్ నంబర్ కాబట్టి అన్నాడు రేవంత్. డియర్ మీ, బాగున్నారా? కొన్ని వద్దనుకున్నా వెంటాడుతూనే ఉంటాయి. అలాంటివి మీ జ్ఞాపకాలు. వాటి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించి లాభం లేక ఊరుకున్నాను. ఆనందం అనే త్రాసు, అనుభూతి అనే తులసీ దళాలకి తప్ప మరి వేటికి తూగదనుకుంటా. నిన్న రాత్రి కారు అద్దాలు పైకెత్తేసి లోపల కూర్చొని నెహ్రూ జంక్షన్ దగ్గర ఇద్దరు అబ్బాయిలు పోలీసులతో ఘర్షణ పడటాన్ని చూడటం గమ్మత్తైన అనుభవం. ఏదో ఇంగ్లీష్ పిక్చర్లో కామెడీ సీన్ గుర్తొచ్చింది. మీ రఫ్ ఉత్తరాలన్నీ చదివాను. ఒక్కో వాక్యం ఎంత బావుందో. అసలెలా సంబోధించాలా అన్న చోటే 10 కాగితాల దాకా పాడు చేసినట్టున్నారు.
మనసు లేంది నువ్వు లేవు, నువ్వు లేనిది లోకం లేదు, లోకం లేంది బాధలు లేవు. ఇంకా ఆరాటమెవరికి, ఎవరికోసం? విశ్వ తేజస్సు కందక మమతలో దాచుకున్న మనసులోని నీడలే భేదాలు. భేదాలు, శోకాలు, రోగాలు దేని నుంచి నువ్వేరు కాదు. తెలిసేది, తెలుసుకునేది, ఆనందము, అనుభవము అన్నీ నువ్వే. ఎంత గొప్ప భావాన్ని ఎంత చిన్ని చిన్ని మాటల్లో వివరించాడు చలం. మీ ఉత్తరాల్లో ఇంకో వాక్యం నాకు బాగా నచ్చింది. నా ఈ భావాన్ని నీకు చెప్పటం కన్నా నాలో నేను దాచుకుంటేనే మనసు అంతరంగపు పొరల్లో అది నిక్షిప్తమై సంతోషాన్నిస్తుంది. చెప్పటం కన్నా చెప్పకపోవటంలో ఎక్కువ సంతోషం ఉంది కదూ అన్నది. నా అభిప్రాయం ఎప్పుడూ తప్పు కాదు. పైకి ఎంతో మెటీరియలిస్టిక్గా కనపడే మీరు లోలోన ఎంతో భావుకులు, అవునా? మొన్న నాన్నగారు పుట్టినరోజు నాడు ఏదైనా కొనుక్కోమని ఇచ్చిన డబ్బుతో స్మగ్లింగ్ ఫోన్ పరికరాలు తెప్పించి ఆ విషయం ఇంట్లో చెప్పలేదు. డబ్బంటే నిర్లక్ష్యం ఎక్కువైందని అమ్మ ఓ 2 గంటలు క్లాస్ తీసుకుని టకాటకా ప్రైవేట్ చెప్పేసింది. లెసనే కాదు, నోట్స్ కూడా ఇచ్చింది. ఈ మధ్య మరీ అల్లరి చేస్తున్నానంట. అల్లరంటే జ్ఞాపకం వచ్చింది. మొన్నో చిలిపి పని చేశాను. మీ ఆఫీస్ ఎదురు ఫ్లాట్ నెంబర్ చెప్పను, కిటికీలోంచి మీ ఆఫీస్ గదిలోకి బైనాక్యులర్స్ పెట్టి నేను నా స్నేహితురాలు ఓ గంటసేపు వాదులాడుకుంటూ అల్లరి చేస్తూ చూశాం. ఇంతకీ విషయం ఏమిటంటారా? మాటి మాటికి మీరు క్రాఫ్ట్ సర్దుకునేది కుడి చేత్తోనని నేను, ఎడం చేత్తోనని నా స్నేహితురాలు. మీరెవరితో ఏకీభవిస్తారు ఎడిటర్జీ? కోపం వస్తే అసలే నవ్వనా వద్దా అన్నట్టుండే మీ మొహం మరీ బావుంటుంది నిజం. మా స్నేహితురాలంది మీ నుదురు గోదావరి తిన్నలా ఉందట. ఇంకా నయం నోరు కృష్ణలంకలా ఉందనిలేదు. ఇంకోసారి కాంప్లిమెంట్ చేశావంటే చంపేస్తానన్నాను. ఇక నా దినచర్య విషయానికొస్తే 2 రోజుల నుంచి అమ్మా నాన్నగారు ఇంట్లో లేరు. నేనే గొప్ప పాకశాస్త్ర ప్రవీణురాలన్నమాట. ఇంట్లో మిగతా వాళ్లకు కూడా నేనే పెద్ద దిక్కుని. మా బామ్మ కూడా ఉందనుకోండి. బామ్మ అచ్చు ముళ్ళపూడి వెంకటరమణ గారి స్పెసిమెన్. బామ్మతో మాట్లాడేటప్పుడు రక్షించు దేవుడా అని పారిపోవాలనిపిస్తుంది. అన్ని పెళ్ళిళ్ళు, సంసారాలు మా ఈ అరిస్టోక్రటిక్ వాతావరణంలో కాస్త తెలుగుదనాన్ని జ్ఞాపకం తెచ్చేది బామ్మే. రేవంత్, నేను మీ దగ్గర మరీ చనువుగా ప్రవర్తిస్తున్నానా? మొన్న మీకు నేను చీకట్లో అమ్మాయి కదా చెప్పాక అది అనిపించింది. ఎక్కడో చదివాను, ఆడదానికి తననేదో చేస్తారని భయం, చెయ్యాలనే కుతూహలం రెండూ ఉంటాయట.
ఇదెంతవరకు నిజమో తెలీదు, కానీ మీ దగ్గర మాత్రం రెక్కలు విప్పి విహంగంలా ఎగరాలని అనిపిస్తుంది. కోయిల పాడే పాట కనురెప్పల చాటు నుంచి జాలువారుతుంది మన స్నేహం గుర్తొస్తే. ఆ రోజు టాక్సీ దిగి ఇన్స్టిట్యూట్లో ప్రవేశించి తప్పుకొని దాక్కున్నాక అలా దూరంగా నిల్చొని వాకప్ చేస్తున్న మిమ్మల్ని చూస్తుంటే పరుగెత్తుకు వచ్చి మిమ్మల్ని కలుసుకోవాలని చాలా కోరిక కలిగింది. కష్టం మీద అణుచుకున్నాను, ఎందుకో తెలీదు. కానీ కళ్లల్లో మెరిసిన మేక మల్హర్ బుక్క వెంట సాగిన గుర్తు, ముఖేష్ పాట చెలిరే సజిని గుర్తొచ్చింది. ముఖేషు సైగలు గుర్తొస్తే రాత్రి కూడా ఒక కొత్త అందాన్ని సంతరించుకుంటుంది. అలా కాకపోయినా ఈ రాత్రి ఎంత బావున్నదో. బయట సన్నగా వర్షం, కరెంటు పోయింది. కొవ్వొత్తి వెలుగులో అలా కూర్చొని రాస్తూ ఉంటే ఈ గది నిండా మీ జ్ఞాపకాల అలా. మధ్యలో నేను మా అమ్మ బారి నుంచి దాచుకున్న క్యాసెట్స్లో మైతో ఎక్ ఖాబ్ హూ ఈ పాటంటే నాకెంతో ఇష్టం. అమ్మ మాత్రం ఎప్పుడూ తురకగోలా అంటుంది. అయినా నేనంటే ఎంతో ప్రేమ. రేవంత్, నేను అభిమానిస్తున్నంతగా ఎదుటి వాళ్ళు నన్ను అభిమానించటం లేదు అంటే నేను చాలా బాధపడతాను. కేవీ అబ్బాస్ నవల చదివారా? జోకర్. అదంటే నాకెంతిష్టమో. ఎన్నిసార్లు ప్రేమను అర్థించినా అది అతడి దగ్గరికే వచ్చేస్తుంది. చాలా మెలోడీగా ఉంది కదూ. ఆ కథలో అబ్బాస్ నవలల కన్నా పోయట్రీ బాగున్నట్టు అనిపిస్తుంది. When the night falls అని ఓ రచన చదివినట్టు గుర్తు. బంగ్లాదేశ్ కవితలు ట్రాన్స్లేట్ చేసి చాలా రోజుల కింద ఓ మ్యాగజైన్లో వేశారు. ఎంత బాగున్నాయో. జీవితాన్ని పరిమళింపజేయటానికి ప్రేమ ఒక్కటే కారణం కాదనుకుంటా నాకు అనిపిస్తూ ఉంటుంది. రోజుకు 24 గంటలే పెట్టిన దేవుడు ఎంత స్వార్థపరుడా అని. పుస్తకాలు, కవిత్వం, చిత్రలేఖనం, సైన్స్, మెహదీ హసన్ పాట, కోనసీమలో కొబ్బరాకు కదలిక, ఇంత చిన్న జీవితంలో ఎంతని ఆస్వాదించుకోగలవు. ప్రతి ఫీల్డు ఆఖాతమే. కొద్దిగా రుచి చూసేసరికి జీవితంలో చాలా భాగం గడిచిపోతుంది. నిజంగా దేవుడు పెద్ద శాడిస్ట్ కదూ. రేవంత్, ఇది మూడో ఉత్తరం. నాలుగోది చివరిది అయిన ఆఖరి ఉత్తరాన్ని 2-3 రోజుల్లో రాస్తాను. మీరు రాసి నాకివ్వడానికి సిక్కేసి చింపేసి చెత్తబుట్టలో పారేసిన ఉత్తరంలో ఒక్కో వాక్యం ఇక్కడ రాసి ఈ ఉత్తరాన్ని ముగిస్తాను. మీరు నన్ను నిజంగా ఇంతగా ప్రేమిస్తున్నారా అన్న అనుమానం నాకు కలుగుతుంది. నా ఉద్దేశం మీరు వ్యక్తిని ప్రేమించటం కన్నా ప్రేమిస్తున్నానన్న భావాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నారని. నిజమేనా? చదివిన కొద్దీ ఎన్నో అర్థాలు స్ఫురించే ఈ వాక్యాన్ని ఎన్నిసార్లు చదువుకున్నాను. మళ్ళీ నేనేమనుకుంటాను అని ఆ కాగితాన్ని చింపేశారు కదూ. మనసులో భావాల్ని నాలా లొడలొడా వ్యక్తీకరించని మీరంటే అందుకే నాకిష్టం రేవంత్. మాట్లాడకుండా ఎప్పుడూ మౌనంగా గంభీరంగా ఉండే వాళ్ళందరూ తెలివైన వాళ్ళు కాదు, కానీ తెలివైన వాళ్ళందరూ మాటల ఎకనామిస్టులే.
మీ వాక్యం చదివాక నాకు మాత్రం ఆనందం వేసింది. షేక్స్పియర్ గుర్తొచ్చాడు. ఎక్కడ ప్రేమ ఉండునో అక్కడ అనుమానం ఉండును అన్నాడొక మహాకవి. మరి మీకు ఈ అనుమానం నా మీద వచ్చింది అంటే thanks మాస్టారు. పోతే మీరంటే నాకెంత ఇష్టం అంటే నా నుంచి నేను పారిపోయి మిమ్మల్ని చేరుకోవాలన్నంత ఇష్టం. మనసు లోపల బయట అంతా గొడవే, గొడవ గొడవ గొడవ. ఆ గొడవేమిటో తెలిస్తే ఇంకెందుకు గొడవ. With lots of love, Ramya. PS, మీరింకా నా పూర్తి పేరు కనుక్కోలేదు. ఈ ఉత్తరం చదివిన తర్వాత రేవంత్ ఏమనుకుంటాడు, అతని ఫీలింగ్స్ ఎలా ఉంటాయో మరో ఎపిసోడ్లో తెలుసుకుందాం. That's all for today. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. మరో ఎపిసోడ్ ద్వారా మళ్ళీ మీ ముందుంటుంది మీ Saritha. Until then, take care and have a nice day.